Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్ ఫుల్ వీడియో అయితే స్టిచ్చింగ్ వీడియో అయితే పెడుతున్నాను. అండ్ అసలు మిస్ చేసుకో. అదేవిధంగా మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడైతే బ్లౌజ్ స్టార్ట్ చేస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫ్రంట్ ఓపెనే, బ్యాక్ సైడ్ డిజైన్ పెడుతున్నాం కదా, ఇంకా డిజైన్ ఏమి డిస్టర్బ్ కాకుండా ఉండకుండాలంటే ఈ విధంగా ఫ్రంట్ ఓపెన్ అనేది పెట్టుకోవాలన్నట్టు. నేనైతే 4.5 వెడల్పు తీసుకున్నాను. డబుల్ మడత పైన చెప్తున్నాను. 4.5 వెడల్పు తీసుకున్నాను నెక్. అండ్ అదేవిధంగా 5 ఇంచెస్ డౌన్ తీసుకున్నాను. చిన్నగా లీఫ్ లాగా వస్తుంది చూడండి, ఆ టైప్ అయితే కట్ చేశాను. మరీ డౌన్ కిందికి రాదు, అలా అని మరీ పైకి రాదు. మనం ఫ్రంట్ ఉక్సులు పెడుతున్నప్పుడు ఏమవుతుందంటే మరీ పైకి పెట్టద్దు, అలా అని మరీ కిందికి పెట్టద్దు. అందుకని చెప్పేసి 5 ఇంచెస్ తీసుకున్నాను. మనకు నార్మల్ బ్లౌజ్కి అయితే 6 నుంచి 7 ఇంచెస్ డౌన్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను మీడియంగా ఉండాలని 5 ఇంచెస్ అయితే నెక్ అనేది పెట్టాను అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఫ్రంట్ వైపున అటాచ్ చేసుకున్నాక ఈ విధంగా రెండు వైపులా అటాచ్ చేసుకొని అండ్ మిడిల్లో ఖర్చు కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ప్రింట్స్ పార్ట్ కూడా అటాచ్ చేసుకున్నాను. ఆ ప్రింట్స్ పార్ట్కి అయితే ఇక్కడ నడుము దగ్గర నుంచి ఈ విధంగా అనేది అటాచ్ చేసేస్తున్నాను. ఓవరాల్గా అయితే అండ్ మొత్తం నీట్గా చాలా వీడియోస్ అయితే నేను తీసాను ఇంతకుముందు, ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. అండ్ అన్నీ మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ పూర్తిగా చూపిస్తే కూడా మీకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా, అందుకని చెప్పేసి మెయిన్ మెయిన్ పాయింట్ మాత్రమే చూపిస్తున్నాను. ఏ లైనింగ్ అటాచ్ చేసేది అవన్నీ వేస్ట్ కదా అని చెప్పేసి చూపిస్తలేను, అందరికీ తెలిసిన విషయమే కదా. అండ్ ఆ తర్వాత మనం ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసుకున్నాక ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసేసుకొని అండ్ సంక లోత్ అనేది తీసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ వరకు అయితే సంక లోత్ అనేది తీయాలి. అది కూడా ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసినాకనే సంక లోత్ అనేది తీసామనుకోండి కరెక్ట్ ఫిట్టింగ్ అనేది ఉంటుంది. ఆ తర్వాత నేను బ్యాక్ సైడ్ ఇలా డిజైన్ వేస్తున్నాను. అండ్ ఈ బ్లౌజ్కి మొత్తం బ్యాక్ సైడ్ నెక్తోనే హైలైట్ అనేది అవుతుంది అన్నట్టు. అండ్ ఇక్కడ చూసారు కదా, 2.5 inch back side neck down పెట్టాను. అదేవిధంగా 2 ఇంచెస్ మిడిల్లో ఉక్సుల కోసం ఉక్సులకు పెట్టేంత ప్లేస్ ఉంచేసాను, ఎందుకంటే అక్కడ బటన్స్ పెడతానని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ సైడ్ ఇట్లా టెంపుల్ డిజైన్ కట్ చేస్తున్నానండి. చూసారు కదా, ఈ విధంగా టెంపుల్ డిజైన్ అనేది కట్ చేస్తున్నాను. ఇలా కొంచెం టెంపుల్ డిజైన్ అయితే బాగుంటుంది. కింది వైపులా బాక్స్ లాగా వచ్చేసి పై వైపున రౌండ్ లాగా గీసేసుకోవాలి అంతే. అండ్ ఇక్కడ మరి బార్డర్ సరిపోతుందా లేదా అని చూసుకున్నాను. ఆ తర్వాత 3 ఇంచెస్ కింది వైపున మనకు వెడల్పు ఉంది కదా, అది కూడా కట్ చేసేస్తాను. బ్యాక్ సైడ్ అంటే బ్యాక్ సైడ్ మనం డిజైన్ పెడుతున్నాం కదా, బార్డర్ ఏదైతే ఉందో ఆ బార్డర్ని పెడతాం కాబట్టి ఈ విధంగా కటింగ్ అనేది చేసేసాను. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని అండ్ అదేవిధంగా లైనింగ్ని ఈ విధంగా అటాచ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఓవరాల్గా నీట్గా ఎక్కడ గుళ్ళు రాకుండా నీట్గా అనేది అటాచ్ అనేది చేసుకోవాలి మనము. ఏ ఫ్యాబ్రిక్ అయినా సరే మొత్తం మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే కరెక్ట్గా కట్ చేసేసుకోవద్దండి, ఇలానే ఉంచుకొని మనం అటాచ్ అనేది చేసుకోవాలి లైనింగ్.
లేదు అంటే ఏమాత్రం ఇటు అటు అయినా కూడా మనం మళ్ళీ ఇప్పి కుట్టాల్సి వస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి నేనైతే మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేయను, లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన అటాచ్ చేసుకుని ఆ తర్వాత కటింగ్ అనేది చేసేసుకుంటాను అన్నట్టు. ఈ బార్డర్ మనకు వన్ సైడ్ బార్డర్ ఏమో చిన్నగా వచ్చింది, వన్ సైడ్ బార్డర్ పెద్దగా వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మిడిల్లో కట్ చేసిన పార్ట్ని పెట్టేసి అది కరెక్ట్ లెంత్ చూసుకొని కొంచెం ఎగస్ట్రా కట్ చేసుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్కి మనకు కావాలి కదా రెండు వైపున. మనం ఆ మిడిల్ పార్ట్ కట్ చేసుకున్న దానికంటే ఇటు సైడ్ ఇంచు అటు సైడ్ ఇంచు ఎగస్ట్రా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ అని చేసుకొని లైనింగ్ అటాచ్ చేసుకుంటున్నాను బార్డర్కి. ఆ తర్వాత బార్డర్ కూడా అటాచ్ చేసుకున్నాక ఈ విధంగా షోల్డర్స్ అయితే అటాచ్ చేస్తున్నాను. షోల్డర్ దగ్గర కొంచెం షోల్డర్ డౌన్ వైపున కొంచెం కరువు అనేది తీయాలి. అలా తీయడం వల్ల మనకు షోల్డర్ పైన బుగ్గ రాకుండా ఉంటుంది, అది ఒకటి గమనించుకోండి మీరు. ఆ తర్వాత రెండు వైపులా షోల్డర్స్ అనేది అటాచ్ చేసుకున్నాను. ఆల్రెడీ నేను కాజా పట్టి ఉక్సు పట్టి పెట్టేశాను, బట్ అన్ని వీడియోస్ ఉన్నాయి కదా మన ఛానల్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది. ఇంకా దీంట్లో జస్ట్ డిజైన్ మట్టుకు మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చూపిద్దామని చెప్పేసి అక్కడక్కడ మెయిన్ పాయింట్స్ ఇంకా కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళకున్నా కూడా వాళ్ళకి అర్థమవుతుంది కదా అని చెప్పేసి మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ పైపింగ్ క్లాత్ కూడా కట్ చేసుకుంటున్నాం చూడండి. పైపింగ్ క్లాత్ కట్ చేసుకొని ఆపోజిట్ డైరెక్షన్లో మనం అటాచ్ అనేది చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మనకు పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది, అదొకటి గమనించుకోండి. ఇక్కడ మనం పైపింగ్ బయట నుంచి పెడుతున్నాం కాబట్టి ఫస్ట్ వన్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అలా వన్ సైడ్ ఫోల్డ్ చేసుకొని ఆ తర్వాత లోపల వైపున నుంచి థ్రెడ్ పెట్టుకొని ఇంకో సైడ్ కూడా మనకు ఓపెన్ ఉంది కదా, అది కూడా లాక్ చేసేస్తాం అన్నట్టు. ఇక్కడ చూడండి, ఇంకో సైడ్ ఓపెన్ ఉన్నదాన్ని కూడా ఈ విధంగా మలిచి కుట్టేసుకుంటాం. మధ్యలో థ్రెడ్ పైపింగ్ని పెట్టేసి అండ్ ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. అలా రెండు వైపులా మనకు లాక్ అయిపోయినట్టే. ఇక్కడ హ్యాండ్స్కి మాత్రం అండి వన్ సైడ్ లాక్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ మిడిల్లో దారం పెట్టేసి ఈ విధంగా అయితే మనం అండ్ హ్యాండ్స్ మిడిల్లో పెట్టేస్తున్నాం. ఏమాత్రం ఖర్చు బయటికి కనిపించదు ఈ విధంగా పెట్టుకుంటే మనకు హ్యాండ్స్కి ఎక్కడ ఖర్చు అనేది బయట ఉండదు అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను నెక్ ఆల్రెడీ బ్యాక్ సైడ్ కోసం అండ్ ఫ్రంట్ వైపులో అంటే ఫ్రంట్ నెక్ కోసం రెడీ చేసుకున్న పైపింగ్ని అయితే నెక్కు ఫస్ట్ అటాచ్ చేస్తున్నాను. ఆ మూలల దగ్గర మాత్రం కొంచెం పాదం పైకి లేపి అండ్ ఈ విధంగా కొంచెం మనం తింపుకున్నాం అనుకోండి కరెక్ట్గా పైపింగ్ వచ్చేస్తుంది. నేనైతే వన్ సైడ్ టెన్షన్తోనే వేస్తానండి పైపింగ్. అలా అయితే ఏ మాత్రం మనకు బయట అంటే ఎగస్ట్రా కనిపించకుండా ఓన్లీ థ్రెడ్ మందం మాత్రమే మనకు పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ మనం డిజైన్ వేస్తున్నాం కదా, ఆ డిజైన్కి కూడా చుట్టూ పైపింగ్ అనేది యాడ్ చేస్తున్నాను నేను. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే పైపింగ్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. ఇలా పైపింగ్ వేసుకుంటే ఏంటంటే ఆ డిజైన్కి మనకు కరెక్ట్గా అంటే మనకు లుక్ కనిపించడానికి ఈ విధంగా అయితే వేసుకోవాలి. మిడిల్లో మీకు అవసరం ఉంది అనుకుంటే మిడిల్లో ఓపెన్ కూడా ఇచ్చేసి పైపింగ్తో ఫినిషింగ్ చేసేసేయండి. నేనైతే ఈ డిజైనే వేస్తున్నాను. ఇంకా మీకు దీంట్లో ఇంకా చూశాక మనకి ఏంటంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు ఒక డిజైన్ చూసామనుకోండి, దాంట్లోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ మనకు ఆలోచన వస్తుంది, దాన్ని బట్టి మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ పెడుతున్న మన చిన్న బార్డర్ని కూడా ఈ విధంగా పైపింగ్తో ఫోల్డ్ చేసేసాను. ఆ తర్వాత ఈ విధంగా అక్కడక్కడ కచ్చి ఇచ్చేస్తే మనకు మలిచి లోపలికి కుట్టినప్పుడు ఎక్కడ గుళ్ళు రాకుండా ఉంటుంది. అది కూడా నీట్గా చేసేసుకోండి, ఖర్చు అయితే కంపల్సరీ. ఆ తర్వాత ఒక టెన్షన్ గ్యాప్తో ఈ విధంగా అయితే చుట్టూ ఫినిషింగ్ అనేది ఇచ్చుకోవచ్చు. అండ్ మనం కావాలంటే మనం పైపింగ్ కూడా అంటే మన హ్యాండ్ అంటే చేతి వరకు కూడా చేసుకోవచ్చు. బట్ పైపింగ్ వేస్తే ఇంకా అంటే పైపింగ్ స్టిచ్చింగ్ వేస్తే ఇంకా లుక్ మంచిగా ఉంటుంది, కొంచెం మందంగా ఉంటుంది. ఓవరాల్గా ఈ విధంగా నెక్కు అయితే పైపింగ్ నీట్గా వేసేసి లాస్ట్ కొంచెం రబ్ చేసేసేయండి, సరిపోతుంది. అండ్ మనం నెక్కుకు పైపింగ్ వేసుకున్నాం, అదే విధంగా అండి మనం బ్యాక్ సైడ్ డిజైన్ వేసాం కదా, ఆ డిజైన్కి కూడా పైనుంచి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది కంప్లీట్గా, అది కూడా దానికి కూడా మనం చుట్టూ ఖర్చు అనేది ఇవ్వాలి, ఎందుకంటే అది కూడా రౌండ్ నెక్ లాగా వస్తుంది కదా, దానికి కూడా అక్కడక్కడ ఖర్చు ఇస్తేనే మనకు నీట్గా అనేది వస్తుంది అన్నట్టు. ఓవరాల్గా అయితే పైపింగ్తో కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ డిజైన్ అన్నట్టు. అండ్ కొంచెం వాళ్ళు అడిగిన దానికంటే కొంచెం వెరైటీగా పెడదామని చెప్పేసి అనిపించింది. అంటే ఈ బ్లౌజ్ ఆమె అయితే నిజంగా చెప్పాలంటే నన్ను ఏ డిజైన్ పెట్టమని చెప్పేసి అడగలేదు, అక్క కొంచెం యూనిక్గా కుట్టండి అని చెప్పేసి మాత్రమే అంది. ఇంకా ఏముంది కొంచెం యూనిక్గా అంటే ఈ మోడల్ బాగుంటుంది తనకు అని చెప్పేసి అనిపించింది నాకు. మనము కట్ చేసిన క్లాత్ ఉంటుంది కదండి, మనం బ్యాక్ సైడ్ కట్ చేసిన క్లాత్తో ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి ఫస్ట్, ఎంత వస్తుందని చెప్పేసి. కాకపోతే బార్డర్కి అదే క్లాత్ అటాచ్ చేయొద్దు, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ ఎగస్ట్రా పెట్టుకుంటున్నప్పుడు ఆ క్లాత్ సరిపోదు కదా మనకు, అందుకని చెప్పేసి ఆ క్లాత్ అయితే అటాచ్ చేసుకోవద్దు. కాకపోతే ఆ క్లాత్తో మార్కింగ్ చేసుకోవాలి, ఎక్కడి వరకు మనకు ఈ బ్యాక్ పార్ట్ అనేది అటాచ్ చేయాలి బార్డర్ పైన అనేది ఐడియా మాత్రం ఉంటుంది అన్నట్టు. అందుకని ఆ బ్యాక్ పార్ట్ ఏదైతే మనం లైనింగ్ కట్ చేసామో ఆ లైనింగ్ని పెట్టే ఈ బార్డర్ అనేది అటాచ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. మనం ఏదో ఎంత కట్ చేసుకున్నామో అంతే మార్కింగ్ చేసేసుకొని, ఎలాగో స్టిచ్చింగ్కి ఎగస్ట్రా ఉంచుకున్నాం కాబట్టి ఇంకో కుట్టు వేసేసామనుకోండి సరిపోతుంది. ఈ విధంగా తింపేసి ఇంకో కుట్టు అనేది వేసేస్తే ఇక కరెక్ట్గా వచ్చేస్తుంది. లేదు అంటే మనం కరెక్ట్ మార్కింగ్ వేసుకోకపోతే కొంచెం కింద నడుము దగ్గర వచ్చేసి వెడల్పు వచ్చింది అనుకోండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు సైడ్లలో లేస్ అంటే ఇట్లా కొంచెం లేచినట్టు అట్లా కనిపిస్తుంది అన్నట్టు, అద్దినట్టు రాదు. అందుకని చెప్పేసి మనం ఏదైతే లైనింగ్ కట్ చేస్తామో ఆ లైనింగ్తో మార్కింగ్ చేసుకొని ఈ విధంగా బార్డర్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఓవరాల్గా అయితే blouse back part front part ready అయిపోయింది. ఇక్కడ హ్యాండ్స్కి మనం ఆల్రెడీ పైపింగ్ లోపల నుంచి వేసేసుకున్నాం కదా, పైనుంచి కూడా ఫినిషింగ్ ఇచ్చేసి ఇలా షోల్డర్స్ అయితే హ్యాండ్స్ జాయింట్ చేసేస్తున్నాను అన్నట్టు. ఫ్రంట్ది ఫ్రంట్ చూసుకోవాలి, బ్యాక్స్ బ్యాక్ చూసుకొని ఈ విధంగా అయితే నీట్గా అటాచ్ చేసుకోవాలి, ఎక్కడ గుంజకూడదు. మొన్న ఒక సిస్టర్ అడిగారు, సిస్టర్ మీరు బోట్ నెక్ బ్లౌజ్కి నార్మల్ బ్లౌజ్కి సేమ్ చూస్తారా, ఫ్రంట్ పార్ట్ చెస్ట్ లూజ్ అని చెప్పేసి అన్నారు. దేనికైనా సేమే ఉంటుందండి, ఇంకా ఏమీ చేంజ్ కాదు కదా, మనం సేమే వేసుకోవాలి. కొంచెం ఇటట్ అయినా ఏమీ కాదు, అడ్జస్ట్ అవుతుంది, అంతేకాని సేమే చూసుకోవాలి. అలా చూసుకుంటేనే మనకు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. కాకపోతే మనం మెజర్మెంట్ చేసుకునేది వేరేలాగా ఉంటుంది నార్మల్ బ్లౌజ్కి, అదేవిధంగా హై నెక్ బ్లౌజ్కి, మహానటి బ్లౌజ్కి కొంచెం మెజర్ చేసుకొని అండ్ కటింగ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, కానీ కొలతలు సేమే ఉంటాయి అంతే. మనం నార్మల్ బ్లౌజ్కి కట్ చేసినప్పుడు ఏమవుతుందంటే సంక రౌండ్ 6.5, 6, 5, 5.5 అలా ఉంటుంది. దీనికి వచ్చేసి మహానటి బ్లౌజ్కి వచ్చేసి 6.5, 7, 7.5 కూడా ఉంటుంది కొంతమందికి. అందుకని చెప్పేసి కొంచెం కటింగ్ డిఫరెంట్ ఉంటుంది అంతేకాని మిగతా అన్ని మెజర్మెంట్లు అయితే కరెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత మిడిల్లో చూసుకోవాలి, బార్డర్ని కూడా మనం మిడిల్ చూసుకోవాలి, లేదంటే కొంచెం ఇటటైనా మనకు మిడిల్లో రాకుండా పోతుంది కదా. అందుకని చెప్పేసి ఈ విధంగా మిడిల్ చూసుకొని ఒకటి ఉక్సు పట్టి మాత్రమే కరెక్ట్ పెట్టాలి, కాజపట్టి మాత్రం ఎగస్ట్రా ఉంచేసేయాలి. ఆ తర్వాత సంక డౌన్ కూడా కరెక్ట్ చూసుకోవాలండి. ఇక్కడ రబ్ చేసి పెట్టుకొని ఆ తర్వాత సంక డౌన్ కరెక్ట్ చూసుకొని ఆ తర్వాత హ్యాండ్స్ లూజ్ కూడా కరెక్ట్గా మీరు మెజర్మెంట్ బ్లౌజ్ అయితే మెజర్మెంట్ బ్లౌజ్తో చూసుకోండి, లేదు అంటే నార్మల్ బ్లౌజ్ మీరు కొలత లెక్క అయితే కొలత లెక్క చూసుకొని ఈ విధంగా ఫినిషింగ్ అయితే చేసేసేయండి. మనకు మెజర్మెంట్ బ్లౌజ్ వాళ్ళు ఎలా అయితే ఇస్తారో సేమ్ అదే సమానంగా కరెక్ట్గా దించేసేయాలి. అంటే కొన్ని ఈ విధంగా చిట్కాలు అనేది చూసేసుకోండి మీరు. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, దాదాపుగా నా బ్లౌజులు అయితే కంప్లైంట్స్ ఉండవండి, దాదాపుగా ఉండవు. ఎప్పుడో ఒకటి కానీ కొంచెం లూజో టైటో అంతే కానీ నేను స్టిచ్చింగ్ చేసే దాంట్లో అయ్యో మీరు ఇలా ఖరాబ్ చేసిర్రు అలా చేసిర్రు అనేది ఇప్పుడు వరకు ఒక్కటి కూడా లేవన్నట్టు.
ఇప్పుడు
అందుకని చెప్పేస్తున్నాను. ఎందుకంటే నేను ఏదో పెద్దగా చేస్తానని కాదు, బట్ నా మట్టుకైతే నేను పర్ఫెక్ట్గా చేయగలనని నమ్మకం అయితే నాకుంది. ఇక్కడైతే ఓవరాల్గా బ్లౌజ్ అయితే ఫినిషింగ్ అయిపోయింది. అండ్ మనం 4 స్టిచ్చింగ్లు అయితే కంపల్సరీ వేయాలండి, 2 వేసి 3 వేసి వదిలిపెట్టకండి. ఇలా చేసి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. ఓవరాల్గా లాస్ట్ ఫినిషింగ్ కుట్టు ఒకటి ఇచ్చేసి ఎగస్ట్రా ఏమైనా ఫ్యాబ్రిక్ ఉంటే అది నీట్గా కట్ చేసేసేయండి. అండ్ చూసే వాళ్ళకి కూడా నీట్గా కనిపిస్తుంది. అండ్ మనకు కూడా బ్లౌజ్ నీట్గా ఫినిషింగ్ చేసామని చెప్పేసి హోప్ కూడా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ అన్ని బ్లౌజులకి ఇదే విధంగా అయితే నేను ఫినిషింగ్ అనేది ఇస్తాను. మీరు కూడా ఈ విధంగా ఫినిషింగ్ చేస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు బ్లౌజ్ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకేమైనా మోడల్ చూడాలనుకుంటే కూడా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదా ఏ మోడల్ చూపిస్తే బాగుంటుందని చెప్పేసి నాకు కూడా ఐడియా వస్తుంది. మొన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారు, సిస్టర్ మీరు బ్లౌజులు మంచి మంచి మోడల్ కుట్టుకొని మాకు చూపించండి అని. తప్పకుండా అండి, త్వరలో మంచి మంచి డిజైన్తో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకొని నేను వేసుకొని మరీ చూపిస్తాను. యాక్చువల్లీ చెప్పాలంటే నా బ్లౌజులు వేసుకొని చూపించడం నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ వేసుకొని చూపిద్దామని చెప్పేసి చాలా ఉంటుంది. బట్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు తెలుసు కదా మీకు, అండ్ చేస్తే కొన్ని అమౌంట్ కూడా వస్తుంది కదా అని చెప్పేసి హడావుడిగా వర్క్ చేద్దామనే ఆలోచననే ఉంటుంది. కానీ మన బట్టలు కూడా తీసుకొచ్చి అట్లా మూలకు పడేస్తూ ఉంటాను. అవి ఎప్పుడో కానీ సందర్భాన్ని బట్టి స్టిచ్చింగ్ అయితే ఏ సందర్భాన్ని బట్టి చేసుకోవడమే కానీ ముందుగా చేసుకొని పెట్టుకోవడం అయితే చాలా తక్కువ అన్నట్టు ఈ విధంగా ఉంటుంది. ఏం చేస్తాం, ఈ అమౌంట్ కూడా అవసరమే కాబట్టి ఇలా ఫటాఫట ఎవరిది వాళ్ళది చేసేస్తే ఇచ్చేస్తే మనకు కూడా హ్యాపీ కదా.
హలో
వన్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి చూపిస్తాను మీకు. అండ్ సింపుల్గా ఈ విధంగానే డిజైన్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ చూడండి, యాక్చువల్లీ దీంట్లో మొత్తం పోట్లీస్ యాడ్ చేద్దాం అనుకున్నాను, బట్ క్లాత్ కొంచెం పిగిలేటట్టుగా ఈ పైపింగ్ లోపల వైపున మొత్తం నేను పోట్లీస్ యాడ్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే అంటే ఈ బ్లౌజ్ క్లాత్ కొంచెం పిగిలేటట్టు అనిపించింది. పోట్లీస్కి మళ్ళీ మనకు అక్కడక్కడ కొంచెం రబ్ చేయాల్సి వస్తుంది కదా, అందుకని చెప్పేసి మళ్ళీ ఆగకపోతే మన అంతా వర్క్ పెట్టింది కూడా వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి సింపుల్గా ఈ విధంగా డిజైన్ చేశాను. ఇక్కడ బో కూడా ఇచ్చుకోవచ్చు, ఇక్కడ కూడా బో ఇచ్చుకోవచ్చు, అది మన చాయిస్. బో ఇస్తే ఇంకా మంచిగా రిబ్బన్ లాగా కనిపించి మంచి లుక్ అనేది ఉంటుంది అన్నట్టు. ఓవరాల్గా ఇలా వచ్చింది బ్లౌజ్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఫ్రంట్ అయితే నార్మల్గా ఇలా హై నెక్ లాగానే ఇచ్చేసాను, ఈ విధంగా వస్తుంది ఫ్రంట్. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా బ్యాక్ సైడ్ అంటే ఇలా బోట్ నెక్ లాగా వస్తుంది. అండ్ మరీ కిందికి అయితే పెట్టలేదు నెక్. అండ్ ఫుల్ హ్యాండ్స్కి అయితే బార్డర్ చూసారు కదా. ఓవరాల్గా బ్లౌజ్ ఈ విధంగా మోడల్ అనేది ఒకటి చూపిద్దామని చెప్పేసి అనిపించింది. సింపుల్ శారీస్ ఏమైనా ఉంటే ఇక్కడ ఇంకా మీకు కావాలి అనుకుంటే బో యాడ్ చేసుకోండి. ఇటు నుంచి వచ్చి ఇక్కడ మధ్యలో కట్టుకునేటట్టు ఇక్కడ చూసారు కదా ఈ విధంగా. సారీ చూపిస్తాను, అది కూడా మీకు ఐడియా వస్తుంది. ఈ విధంగా వచ్చేటట్టు బో అనేది యాడ్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా కింది వైపున బార్డర్ పెట్టి పైనుంచి ప్లెయిన్ క్లాత్ పెట్టి ఇక్కడ బో అనేది యాడ్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఓవరాల్ బ్లౌజ్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much, thank you for watching, bye.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ మోడల్స్ మీకు అర్థం కావాలని చెప్పేసి ఈ వీడియో అయితే అంటే ఈ ఫొటోస్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ చూడండి, ఇట్లా కట్ వర్క్ కూడా ఇచ్చుకోవచ్చు. నేను ఇలా కూడా ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాను, చాలా బాగా వచ్చింది. అండ్ మీకు ఎలా అనిపించిందో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా బో యాడ్ చేయండి, చాలా బాగుంటుంది.